Tanishq వారి బెస్ట్ గోల్డ్ రేట్ ఆఫర్. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద 20% వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
పారిశుద్ధ్య కార్మికులు తమ ఆరోగ్యం పట్ల నిత్యం జాగ్రత్త వహించాలని ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు సిబ్బందికి సూచించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నగరపాలక సంస్థ నందు పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల కొరకు ఒంగోలు నగరపాలక సంస్థ నందు ఆస్టర్ రమేష్ హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని మేయర్ గంగాడ సుజాత కార్పొరేటర్తో కలిసి కమిషనర్ ప్రారంభించారు. నగర పరిశుభ్రత కోసం పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న కృషి వెలకట్టలేనిదన్నారు. పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య భద్రత కోసం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. వైద్య శిబిరం నందు ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వైద్య బృందం వైద్య సేవలు అందించారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి, కార్పొరేటర్ శాండిల్య, చింతపల్లి గోపి, municipal engineer Yesayya, medical health officer Vaishnavi, sanitation supervisor Pichaiah తదితరులు పాల్గొన్నారు.
మీకు ఏమన్నా బాగోపోతే ఫస్ట్ ఈఎస్ఐ గుర్తు రావాలి. ఈఎస్ఐ కార్డు తీసుకుని వస్తే మీకు వెంటనే అక్కడ ట్రీట్మెంట్ చేస్తారు. ఒకవేళ అక్కడ జరగకపోతే ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ పంపించి అక్కడ ట్రీట్మెంట్ చేస్తారు. అలాగే మీకు పెన్షన్స్ కూడా వస్తాయి. ఇందాక సార్ చెప్పారు, యాక్సిడెంట్ ఎల్ఆర్జీ అయ్యింది, తర్వాత యాక్సిడెంట్ అయ్యి చనిపోయారని. ఇట్లా.
సో మినిమం 3 టైమ్స్ వెళ్ళి రావాల్సి వస్తుంది వాళ్ళు. నేను నోటీస్ చేసింది అయితే లాస్ట్ 3 మంత్స్లో. అదొక్కటి ఒకసారి చూసుకోమని నా రిక్వెస్ట్. ఇప్పుడైతే మా దగ్గర అన్ని సర్వీసెస్ ఉన్నాయి. సో మీరు సంఘమిత్ర హాస్పిటల్ are ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో ప్రతి ఏ ఏ ఇబ్బంది ఉన్నా ప్రతి దానికి చూడగలిగే డాక్టర్స్ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడైతే మాత్రం జనరల్ మెడిసిన్ డాక్టర్ గారు వచ్చారు, శిల్పా మేడము. తర్వాత డర్మటాలజీ చర్మ వ్యాధులకు సంబంధించి శిల్పా మేడం, శ్యామసుందరి మేడం వచ్చున్నారు. తర్వాత ఊపిరితిత్తులకు సంబంధించి డాక్టర్ జహంగీర్ సార్ వచ్చున్నారు. నేను ఎముకలు, కీళ్ళు, నరాలకు సంబంధించి డాక్టర్ రవీంద్రారెడ్డిని. సో మీరందరూ మా సర్వీసెస్ మీకు ఎలా అయితే డబ్బుల గురించి ఎక్కడ డిస్కషన్ లేకుండా ఈఎస్ఐ కార్డు ఉంటే మీకు అన్నీ ఫ్రీగానే వస్తుంటాయి. అది.
కానీ శానిటైజేషన్ సిబ్బంది మాత్రం మీరు కానీ, మీ మేస్త్రులు కానీ, మీ ఎస్ఎస్లో పిచ్చయ్య గారు, బాబ్జీ గారు, ఇట్లా సీను గారు అందరూ కూడా ఈ బాగా పనిచేస్తా, కరోనా టైంలో కూడా బాగా పనిచేస్తా కూడా మంచి పేరు తేవటం, మాకు కూడా మంచి పేరు తేవడం కూడా అందరికీ ధన్యవాదాలు. సార్ చెప్పినట్టు మీ అందరి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి గవర్నమెంట్, ఇక్కడ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు ఎన్నో మీకు అవకాశాలు ఇచ్చారు కాబట్టి అన్నీ ఉపయోగించుకుంటా మంచిగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అంతేకాకుండా ప్రజల్లో అవేర్నెస్ కూడా తెచ్చే విధంగా ఇప్పుడు ఎట్లుందంటే మన గవర్నమెంట్ శానిటేషన్ వీటికి సంబంధించి డస్ట్బిన్లు పెట్టద్దు అంటుంది. డస్ట్బిన్ తీయంగానే ఏమంటారు, మనం డైలీ పోయి మీరు సేకరించుకోవాలి. కానీ వాళ్ళు ఏంది, మన మేయర్ గారు అంటారు, మీ వార్డులో డ్రైన్లో వేసేస్తున్నారు కవర్లో అని. ఈ డస్ట్బిన్ లాగా పోయేటప్పుడు వాళ్ళు దాంట్లో వేసి అదే ఫోటో తీసి ఐవీఆర్ఎస్లోనో ఆడ సీఎం దాంట్లో పెడతారు. మళ్ళీ మన ఎమ్మెల్యే గారికి వాట్సాప్ ఫోటో పెడతారు, సార్ ఇక్కడ సరిగ్గా తీయట్లేదు సార్ అని. వాళ్ళేంది కమిషనర్ గారికి, నెక్స్ట్ కమిషనర్ గారు మా ఏసీ గారికి, ఏసీ గారి వీళ్ళకి, మీకు చివరికి మళ్ళీ మన దగ్గరికి వస్తుంది. అట్లా కాకుండా అందరినీ కూడా మీరు యాక్టివేట్ చేసి వాళ్ళని కూడా డస్ట్బిన్ అనేది లేకపోయినా కూడా అది ఎక్కడ వేయాలి, మీకు ఎట్లా ఇవ్వాలి అనేది కూడా అందరిలో కూడా అవేర్నెస్ చేస్తే మంచి సక్సెస్ అవుతాము. దాంతోపాటు మళ్ళీ వర్షాలు అవి కూడా వస్తున్నాయి కాబట్టి మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటా జాగ్రత్తగా పనిచేసి మనం మన నగరపాలక మంచి పేరు తేవాలని, మీరు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
అనే ఇంకో నా కజిన్, వాళ్ళిద్దరు కూడా సర్జికల్ ఆంకాలజిస్టులు. మా ఒంగోలులోనే మా హాస్పిటల్ ఉంది, ట్రీటీ హాస్పిటల్. అటనే జీజీహెచ్లో కిషన్ అని అతను కూడా క్యాన్సర్ స్పెషలిస్ట్. వీళ్ళిద్దరు కూడా క్యాన్సర్ స్పెషలిస్టులే. మా మేనల్లుడు వచ్చి జయరామ సెంటర్ దగ్గర మనకి సుందరరాజ నర్సింగ్ హోమ్ అని ఉంది, దాని పేరు ఇప్పుడు ట్రీటీ అని మార్చాము. మీరు ఎప్పుడైనా సరే అవసరం ఉంటే పారిశుధ్య కార్మికుల వరకు మీరు ఎటువంటి సంప్రదింపు కావాలన్నా కూడా అక్కడికి వస్తే నన్ను నా పేరు ఉపయోగించుకోండి, మీకు ఫ్రీ కన్సల్టెన్సీ ఇస్తానని చెప్పి ఈ సభా సందర్భంగా మీకు తెలియజేస్తూ, అట్లనే కమిషనర్ గారికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్, వారు కనుక ఒక అవకాశం ఇస్తే వాళ్ళిద్దరి చేత అట్లనే వాళ్ళ సిబ్బంది చేత, అంటే అతనికి ఒక ట్రీటీ క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఉంది కాకినాడలో, చాలా పెద్ద హాస్పిటల్, వాళ్ళ చేత ఇక్కడ కూడా ఒక చిన్న మెడికల్ క్యాంపు మన మున్సిపాలిటీ ఓన్లీ మీకోసంగా క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్ ఒకటి కావాలంటే కూడా ఇక్కడ కండక్ట్ చేయడానికి గౌరవ కమిషనర్ గారిని, మేయర్ గారి పర్మిషన్ ఇస్తే ఒక రోజు మంచి రోజు చూసుకొని మనం వాళ్ళు అందుబాటులో ఉండే రోజు చూసుకొని ఇక్కడ కండక్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.
మనము ప్రతి సంవత్సరం అట్లీస్ట్ సంవత్సరానికి 2 సార్లు అయినా సరే ఈ మెగా మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరి కోసం అంటే పారిశుద్ధ కార్మికుల కోసం మాత్రం. ఎందుకు పారిశుద్ధ మనకి దాదాపుగా 3000 మంది స్టాఫ్ ఉంటే పారిశుద్ధ కార్మికులు 1000 మంది ఉన్నారు. ఈ 1000 మందికి మాత్రమే వారి కోసమే ముఖ్యంగా ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు అంటే, మీరంతా కూడా మీ ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ప్రజల ఆరోగ్యం గురించి పాటుపడుతున్నారు కాబట్టి మీ ఆరోగ్యం మా బాధ్యత కర్తవ్యం కాబట్టి మీకోసమే ప్రత్యేకంగా ఇలాంటి క్యాంప్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మహిళలు విషయానికి వచ్చినట్లయితే, అంటే దానికంటే మీకు ముందు ఒక విషయం చెప్తాను. నేను రాత్రి వర్షం పడింది, ఒక గంట గానీ 45 నిమిషాలు కానీ పడిన వర్షానికి మన బస్ స్టాండ్ సెంటర్ అంతా కూడా మోకాళ్ళలోతు నీరు వచ్చేసింది. 45 నిమిషాల వర్షానికే అక్కడ నీరు వచ్చిందని చెప్పి నేను రాత్రి అక్కడ పోయి చూస్తే ఏమున్నాయంటే కవర్లు, ప్లాస్టిక్ కవర్లు, అవి అక్కడ స్టాగ్నేట్ అయిపోయి దానివల్ల నీరంతా ఆగిపోయి తర్వాత మనకు అందరూ ఏమంటారంటే పారిశుద్ధ కార్మికులు సరిగా పనిచేయలేదని, డ్రైనేజీలు తీయలేదు కాబట్టే అది ఆ రకంగా అవి నిండిపోయి నీరు బాగలేదని చెప్పి అంటారు. కానీ నిజానికి నిజమేంటి అని అంటే కేవలము ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ కవర్లో మనము పదార్థాలన్నీ వేసేసి దాన్ని మూట కట్టి రోడ్ల మీదకో లేకపోతే డ్రైన్లోనుకో విసిరేయడం వలన జరుగుతున్న ఇబ్బందులు ఇవి. కాబట్టి మీరు మీ యొక్క డ్రైనేజీలు కనుక మీరు క్లీన్ చేసేటప్పుడు అందులో ప్లాస్టిక్ కవర్లతో కూడిన అంటే మూటలు కనుక ఉన్నట్లయితే ఆ ఏరియాలో ఉండే నాయకులకి చెప్పండి, దయచేసి ఇది మీ బాధ్యతగా చెప్పండి, ఎందుకంటే మీకు కూడా పని సులభం అవుతుంది. కాబట్టి మీరు ఆ ఏరియా ఉన్న నాయకులకు కార్పొరేటర్లకు కనుక చెప్పినట్లయితే ఖచ్చితంగా మా దృష్టికి వస్తుంది. కాబట్టి అక్కడ వాళ్ళకు ఒక అవేర్నెస్ లాగా మేము మెప్మా మహిళలను కానివ్వండి, అలాగే వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా మనకు, మన స్టాఫ్ని మనం పంపించి వాళ్ళకి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది మొదటిగా నా రిక్వెస్ట్ అనుకోండి. కానీ దాన్ని చాలా వీడియో చేసి మరి అందరికీ గ్రూప్స్కి అందరికీ పెట్టారు, ఏంటి మన యొక్క నిర్లక్ష్యం అన్నట్టుగా, మనం సరిగా చేయడం లేదు అన్నట్టు, ఇంజనీరింగ్ సెక్షన్ బాగా పనిచేయట్లేదు, శానిటేషన్ సెక్షన్ బాగా పనిచేయట్లేదు అని. నిజానికి తప్పు ఎవరు చేస్తున్నారంటే పబ్లిక్ చేస్తున్న తప్పుకి మనం బలవుతున్నాం. అలాగనే మనము కనుక బాగా పనిచేసి బాధ్యతగా కనుక ఉన్నట్లయితే ఇప్పుడు మన కమిషనర్ గారు చెప్పినట్లుగా మనకి అవార్డుల మీద అవార్డులు రివార్డులు వస్తూ ఉంటాయి. అది దానికి తగ్గట్టుగా మరి మీరు వర్క్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరొక ముఖ్య విషయము, ఇప్పుడున్నటువంటి మన ఈ సందర్భము మీకు అందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు చేయడం అనేది. మరి ఇక్కడ మనకి డాక్టర్స్ వచ్చినారు. మీరు చాలా వరకు కూడా చేతులకి గ్లౌజులు కానీ, కాళ్ళకి బూట్లు కానీ, ఏమి మొహానికి మాస్కులు కానీ ఏమి వేసుకోరు. మీరు అలాగే పని చేస్తున్నారు. ఇస్తున్నా కూడా నేను కొంతమందిని అడుగుతాను, ఎందుకు వేసుకోవట్లేదంటే మాకు ఇది వేసుకొని చేయడం అలవాటు లేదనో, ఇలా ఇబ్బందిగా ఉందనో, పని చేయలేకపోతున్నామనో ఏదో రకరకాల కారణాలు చెప్తున్నారు. కానీ మీకు 1-2 రోజులు మహా అయితే ఒక వారం లేదంటే ఒక 20 రోజులు మీకు ఇబ్బందిగా ఉన్నా కూడా అవి వాడండి. వాడితే మీ చేతి గోడలో మట్టి అంటే అది అంతా సూక్ష్మజీవులతో కూడుకున్నది కాబట్టి అది పోవడం. మరి మీరు అలాగే ఒకసారి తినేస్తున్నారు, టిఫిన్లు కూడా వెళ్తున్నారు, ఊరక ఊరక చేతులలో కడిగేసుకొని తింటారు. తద్వారా కదా మీ కడుపులోకి వెళ్ళడము. అందులోకి మెయిన్గా మనము ప్లాస్టిక్ కవర్లు వాడడం, ఫుడ్ ఐటమ్స్ అవి వాడడం వలన మన కడుపులో క్యాన్సర్ కణాలు ఎక్కువగా ఉంటున్నాయి. మేము రీసెంట్గా అంటే మన ప్రధానమంత్రి గారి యొక్క బర్త్డే సందర్భంగా స్వస్థ నారి స్వశక్తి పరివార్ అనే ఒక కార్యక్రమాన్ని మన జీజీహెచ్లో గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మనం చూసినట్లయితే స్క్రీనింగ్ టెస్ట్ ముఖ్యంగా మహిళల కోసమనే అది ఏర్పాటు చేశారు. మహిళల కోసమనే హాస్పిటల్లో కొన్ని వింగ్స్ కూడా పెట్టడం జరిగింది. అంటే మనకి జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, కంటికి కానివ్వండి, లేదంటే గుండెకి కానివ్వండి, లేదంటే క్యాన్సర్కు సంబంధించి కానివ్వండి, ఏ టెస్ట్లు అయినా సరే ఫ్రీ. బీపీ, షుగర్లు, హార్ట్ సంబంధించిన టెస్ట్ కూడా ఫ్రీ అక్కడ. అలా చేసి దానికి సంబంధించిన మెడిసిన్ కూడా వాళ్ళు కూడా ఫ్రీగా ఇస్తారు. ఇది మనకి అక్టోబర్ 2 వరకు కూడా అవకాశం ఉంది. క్యాన్సర్ టెస్ట్ కూడా ఫ్రీ. మీరు అందరూ వింటున్నారు కదమ్మా. నాకేముందులే,
మనకు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛోత్సవం పేరుతో మనము మరి ఒక్కొక్క రోజు ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాము. గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి యొక్క జన్మదినమైనటువంటి సెప్టెంబర్ 17 నుంచి మహాత్మా గాంధీ జన్మదినమైనటువంటి అక్టోబర్ 2 వరకు ఈ స్వచ్ఛత హీ సేవ అనేటువంటి కార్యక్రమాన్ని మనం దేశవ్యాప్తంగా జరుపుకున్నాం. ఇందులో భాగంగా మనకు పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ అనేక కార్యక్రమాలను చేపడుతున్నాం. ఒక్కొక్క రోజు ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈరోజు మరి ఫ్రంట్ లైన్ వారియర్స్ అయినటువంటి పారిశుద్ధ కార్మికుల కోసం మరి ఒక మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ వైద్య శిబిరంలో అన్ని రకాల వ్యాధులకు సంబంధించినటువంటి చికిత్స చేయడమే కాకుండా వారికి మందులను కూడా ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వాళ్ళు అందిస్తున్నందుకు వారికి మా మున్సిపల్ కార్పొరేషన్ తరఫున హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి గౌరవ మేయరు గంగాడ సుజాత మేడం గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మా గౌరవ డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై వారందరూ కూడా మరి పారిశుద్ధ్య కార్మికులకు అనేక రకాల సూచనలు చేశారు. అందుకని మా గౌరవ కార్పొరేటర్స్, మా మున్సిపల్ కౌన్సిల్ ఎప్పుడు కూడా మరి పారిశుద్ధ్య కార్మికులకు కావాల్సిన అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడంలో ముందుంటుంది. కార్మికులందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని పిహెచ్, నాన్ పిహెచ్ వర్కర్లు అందరూ కూడా మరి వైద్య శిబిరంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వందలాది మంది వచ్చారు. కాబట్టి వారందరికీ కూడా సాయంకాలం వరకు ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఉచిత వైద్య సేవలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నగరపాలక సంస్థ ఆఫీసులో మరి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మోడీ గారి జన్మదిన సందర్భంగా మరి సెప్టెంబర్ 17 నుంచి గాంధీ గారి జన్మదినం అక్టోబర్ 2 వరకు రకరకాల డైలీ ఏదో ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయబోతున్నాము. అందులో భాగంగా ఈరోజు మరి మన మెగా ఉచిత మెడికల్ క్యాంప్ని మన నగరపాలక సంస్థ ఆఫీసు ప్రిమిసెస్లో ఏర్పాటు చేయడము, అందులో మన శానిటేషన్ వర్కర్స్కి ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వాళ్ళు సౌజన్యంతో మరి అన్ని రకాల టెస్టులు చేస్తూ వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ కూడా ఇవ్వడానికి తగిన ఏర్పాట్లను చేయడం జరిగింది. కాబట్టి మా నగరపాలక సంస్థ అధికారులందరినీ కూడా దీనికి అభినందిస్తున్నాను. అయితే సాయంత్రం 5 గంటల వరకు మనము అందరూ కూడా ఇక్కడ మాకు పిహెచ్ వర్కర్స్ కానివ్వండి, నాన్ పిహెచ్ వర్కర్స్ కానివ్వండి, అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి టెస్టులు చేయించుకొని తగిన మందులు తీసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ మా మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో పాలు పంచుకున్నటువంటి ఆస్టర్ రమేష్ హాస్పిటల్ యాజమాన్యానికి, ఆ సిబ్బందికి కూడా వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా 25 లక్షలకి మనకు కూడా వారికి ఆరోగ్య సంరక్షణ కలిగించడం జరిగింది. అట్లానే మన గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు కూడా విధిగా ప్రతి నెల కూడా, ఎందుకంటే వీళ్ళందరికీ మనకి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కానీ ఆరోగ్యం పట్ల ఎవరిల్లా ఆయన అడిగినా కూడా, సహాయం అడిగినా కూడా ఎప్పుడు కాదనకుండా వారికి సహాయం చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు జనార్దన్ గారికి కూడా ఈ సందర్భంగా వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి క్యాంపులు మేము ప్రతి 6 నెలలకు ఒకసారి మున్సిపల్ ఆవరణలో తెలియజేస్తున్నాం. వీటిని అందరూ కూడా విధిగా తప్పకుండా పాటించి పారిశుద్ధ్య కార్మికులు ముఖ్యంగా దీన్ని వినియోగించుకొని వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా వారందరూ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు స్వచ్ఛత సందర్భంగా మన కమిషనర్ గారు, మేయర్ గారు, ఆస్టర్ రమేష్ సిబ్బంది కార్యాలయంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్యాంపుని సద్వినియోగపరుచుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతా ఈ శానిటేషన్ కూడా బాగా చేసి మంచి పేరు తేవాల్సిందిగా కోరుకుంటున్నాను.
KIMS hospital, NH5 market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS general surgery. Doctor M Ramakrishna, MBBS DNB anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి Doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.